నిరంతర స్తోత్రార్హుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్త నామమున దేవుని పిల్లలారా, మిమ్మల్ని అందరినీ నా ప్రభు దీవించునుగాక. ఆమేన్. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 4వ వచనాన్ని దయచేసి చదివిపెట్టండి.
నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను.
ఆమేన్.
ఆమేన్.
బిడ్డలారా, దేవుని వాక్యం ఈ కుటుంబానికి ఒక వాగ్దానంగా ప్రభు ఈ రాత్రి అనుగ్రహిస్తూ ఉన్నారు. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున గనుడవైతివి.
ప్రియుడు.
మరి ఈ కుటుంబం రక్షించబడిన నాటి నుండి దేవునిలో, దేవుని యొక్క కృపలో క్రమంగా దేవుని సన్నిధికి కొనసాగుచున్న విధానాన్ని బట్టి దేవుడు ప్రతి కుటుంబాన్ని ప్రియముగా ఎంచే దేవుడై ఉన్నాడు, ప్రియులుగా ఎంచే దేవుడై ఉన్నాడు. దేవుడి కుటుంబాన్ని ఎంతో ప్రియముగా ఎంచి ఆయన సన్నిధిని ప్రేమిస్తున్నారు గనక, ఆయనలో నమ్మకంగా ఉంటున్నారు గనక, అప్పగింపబడిన పరిచర్యలో నమ్మకంగా చేసుకుంటున్నారు గనక దేవుని యొక్క వాక్యం ఏమని తెలియజేస్తుంది అని అంటే, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. ఎందుకు ఒక కుటుంబంలో దేవుని కార్యాలు జరుగుతాయి అని అంటే, ఎందుకు ఒక కుటుంబాన్ని దేవుడు ఘనంగా చేస్తాడు, ఎందుకు ఒక వ్యక్తి జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు అని అంటే, తన భక్తి దేవునికి ప్రియముగా ఉన్నందున దేవుడు ఆ కుటుంబాన్ని ఘనముగా ప్రభు మారుస్తూ ఉంటాడు. హల్లెలూయా. దేవునికి ఎవ్వరు ప్రియముగా ఉన్న దేవుడు వారిని విడిచిపెట్టడు. మన ప్రార్థన ఆయనకు ప్రియముగా కనపడాలి. అమ్మా, బైబిల్లో ఇక కొద్దిసేపట్లో చచ్చిపోతాడు, నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెబితే అతడు వెళ్ళి తన ముఖాన్ని గోడ తట్టు తిప్పుకొని చేసిన ప్రార్థన దేవునికి ప్రియముగా కనబడింది. మన ప్రార్థన ఆయనకు ప్రియముగా ఎంచితే దేవుడు మన ఆయుష్ను పొడిగిస్తాడు, మనలను గనులుగా ప్రభు ఎంచుతాడు, దేవుడు మనలను సంతోషముతో నింపుతాడు. హల్లెలూయా. ఈ రోజుకి ఎన్నో సమస్యలు, ఎన్నో అల్లర్లు, ఎన్నో శోధనలు, ఎన్నో వ్యతిరేకతలను దేవుడు దాటించి ఇప్పటి వరకు నడిపిస్తూ వచ్చాడు ఈ కుటుంబాన్ని. ఈ కుటుంబం నేటికి లాగు నడవటానికి గల కారణం ఆయనకు ప్రియంగా బ్రతకటం కారణమే.
ఏ కుటుంబం దేవునికి ప్రియంగా బ్రతికినా దేవుడు వారిని ఘనులుగా మార్చివేస్తాడు. హల్లెలూయా. దేవునికి ప్రియమైన వారి పట్ల దేవుడు చేసే అద్భుతమైన కార్యాలు ఏంటి? ఒక 2-3 విషయాలు చెప్పి నా మాటలు ముగిస్తాను. ఇంకా మిగతా 6 కూటాలు ఉన్నాయి గనుక మీరందరూ కూడా చక్కగా వాక్యాన్ని తీసి చూసి చదవండి. దేవుని నామానికి మహిమ కలుగునగాక. మత్తయి సువార్త 12వ అధ్యాయం 18వ వచనాన్ని దయచేసి చదవండి. మంచి
ఇదిగో ఆయన నా సేవకుడు, ఆయన నా ప్రాణమునకు ఇష్టుడు, నా ప్రియుడు,
నా ప్రాణానికి ఇష్టుడు, నాకు ప్రియుడు.
ఆయన మీద నా ఆత్మనుంచెదను.
హల్లెలూయా. అతడు
నా ప్రాణమునకు ఇష్టుడు.
నా ప్రాణానికి ఇష్టుడు. బా, ఎంత అద్భుతమైన మాటమ్మా. దేవుని ప్రాణానికి ఇష్టుడు, దేవునికి ప్రియుడు గనుక నా ఆత్మను తన మీద కుమ్మరించుచున్నాను.
ఆమేన్.
దేవునికి ఎవరు ప్రియముగా ఉన్నా దేవుడు తన ఆత్మను నీ మీద కుమ్మరిస్తాడు.
హల్లెలూయా.
అమ్మా, దేవుని ఆత్మ కుమ్మరించబడటం అంటే మామూలు విషయం కాదు. దేవుని ఆత్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. దేవుని ఆత్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ విడుదల ఉంటుంది. దేవుని ఆత్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ రోగానికి చోటు లేదో. ప్రతి కుటుంబములో ఆత్మదేవుడు సంచరించినట్లుగా మనము ఆయనకు ప్రియముగా మారిపోవాలి. మన భక్తి ఆయనకు ప్రియముగా, మన ఆలోచన ఆయనకు ప్రియంగా, మన పరిచర్య ఆయనకు ప్రియముగా మారుతున్న కొలది దేవుడు మనల్ని చూచి గనులుగా మార్చివేస్తాడు. దేవుడు అది చూచి తన ఆత్మను నీ మీద కుమ్మరించడం ప్రారంభిస్తాడు. దేవుని ఆత్మ ఎప్పుడు నీ మీదకి వస్తుందో అప్పుడు చెరసాలలో కూడా ఆనందిస్తాం. ఏ చెరసాల నిన్ను బంధించదు, ఏ శోధన నిన్ను బంధించదు, ఏ ఇబ్బందులు నిన్ను బంధించవు. అన్నిటిలో కూడా దేవుడు మనకు విడుదల దయచేస్తాడు. ఇంకొక మాట కూడా చూడండి, ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయం 12వ వచనం దయచేసి చదవమ్మా. ద్వితీయోపదేశ కాండం 33:12.
బెన్యామీను గురించి ఇట్లా నేను,
బెన్యామీనును గురించి ఇట్లా నన్ను,
బెన్యామీను యెహోవాకు ప్రియుడు,
అదుగో బెన్యామీను యెహోవాకు ప్రియుడు.
ఆయన యొద్ద అతడు సురక్షితంగా నివసించును.
హల్లెలూయా.
బెనోని బెన్యామీనుగా మార్చబడ్డాడు. బెనోని అనగా దుఃఖపుత్రుడు. ఒకప్పుడు దుఃఖపుత్రుడుగా, ఏడ్పించిన కుమారునిగా ఉన్న అతను ఇప్పుడు ఎలాగూ మారాడు అని అంటే బెన్యామీనుగా, అంటే కుడి చేతి పుత్రునిగా మార్చబడ్డాడు. బెన్యామీను అన్న మాటకు కుడి చేతి పుత్రుడు అని అర్థం. దేవునికి మనం ఎట్లా మారిపోతూ ఉండాలి అంటే కుడి చేతి పుత్రులంగా. సేవకులకి ఎట్లా మారిపోవాలి అంటే కుడి చేతి పుత్రులంగా. సేవలో ఎలాగూ ఉండాలి అంటే కుడి భుజాలుగా. ఎవరైతే ఈ రకమైన పద్ధతి ప్రకారంగా వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తారో దేవుడు వారిని ప్రియులుగా ఎంచుతాడు. దేవుడు గనక ప్రియులుగా ఎంచాడా, దేవుడు మనల్ని గనులుగా మార్చివేస్తాడు. దేవుడు నిన్ను చూచి, నీ పరిచర్యను చూచి, నీ ప్రార్థనను చూచి, నువ్వు దేవునిలో కుడిభుజముగా, సేవకునికి కుడిభుజముగా, సేవకు కుడిభుజముగా మారిపోతూ ఉంటే దేవుని ఆత్మ సంచారము నీ మీద జరుగుతూ ఉంటుంది. దేవుని ఆత్మ కుమ్మరింపు నీ మీద జరుగుతూ ఉంటుంది. దేవుని ఆత్మ బలము నీ మీదకు రావటం మొదలు పెడుతుంది. హల్లెలూయా. అదొక్కటే కాదు, బెన్యామీను దేవునికి ప్రియుడు.
అతడు ఆయన
అతడు ఆయన యొద్ద సురక్షితంగా ఉంటున్నాడంట. దేవునికి ఎవరు ప్రియముగా బ్రతుకుతున్నా వారు సురక్షితంగా ఉంటారమ్మా. ఎట్లా మీరు ఇప్పుడు ఎట్టున్నారు? సురక్షితంగా. ఎందుకు? మీ బలమా, మీ డబ్బా, మీ శక్తా, అంతా మా ప్రసాదనేనా? అవా మన పిల్లల మన బలం కాదు, ఆయన మన బలమయ్యాడు. మనం ఆయన పని చేస్తే మన పని ఆయన చేస్తూ ఉంటాడంట. ఆమేన్. మనం ఆయన కొరకు నిలబడతా ఉంటే మన కొరకు ఆయన నిలబడతా ఉంటాడు. మనం ఆయనను స్తుతిస్తూ ఉంటే, మనం ఆయనను మహిమపరుస్తూ ఉంటే మనతో పాటుగా ఆయన సంచరిస్తూ ఉంటాడు. ఎవరు ప్రియముగా ఉన్నా దేవుడు వారిని గనులుగా మార్చివేస్తున్నాడు. ఎవరు దేవునికి ప్రియముగా ఉన్నా తన ఆత్మను దేవుడు కుమ్మరిస్తూ ఉంటాడు. దేవునికి ఎవరు ప్రియముగా ఉన్నా వారు సురక్షితముగా ఉంటారు. దేవునికి ఎవరు ప్రియముగా ఉన్నా, ఒక మాట చదవండి, 60వ అధ్యాయం, కూర్చున్నమ్మా, 60వ అధ్యాయం కీర్తనల గ్రంథం 5వ వచనం.
నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేత నన్ను రక్షించి నా ఉత్తర.
చాలు. నీ ప్రియులు విమోచింపబడుదురు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఏందంట? నీ ప్రియులు, దేవునికి ప్రియమైన వారందరూ కూడా అన్నిట్లోంచి విడుదల పొందుతూ ఉంటారు. దుఃఖములో నుంచి, శోధనలో నుంచి, అప్పులలో నుంచి, నష్టాలలో నుంచి, కరువులలో నుంచి, శాపములో నుంచి విడిపించబడతా ఉంటారు. ఈ రోజున మన కుటుంబాన్ని దేవుడు ఎట్లా చేశాడు అని అంటే విడిపించబడిన కుటుంబంగా చేశాడు. ఎన్ని భయంకరమైన శోధనలోంచి విడిపించాడు.
ఎన్ని నష్టాల నుంచి విడిపించాడు, ఎన్ని కరువులలో నుంచి విడిపించాడు, ఎంత లేమిలో నుంచి ప్రభు మనల్ని విడిపించాడు. గర్భఫలం లేదయ్యా, మా కొరతగా ఉంది అని అంటే దేవుడు ఇద్దరు పిల్లలు, 12 పిల్లల్ని ఇచ్చాడు. ఆయన చేయంది ఏముంది మన పట్ల? ఆయన ఉందే మన కోసం. Praise the Lord. ఆయన ఉందే మన కోసం. మనం ఆయనలో నిలబడితే, ఆయనకు ప్రియముగా మారిపోతే. అమ్మా, చాలా నేను సహవాసాలు చూసినప్పుడు చాలా సహవాసాలలో దేవునికి ప్రియంగా ఉండరు. కనీసం వారి పద్ధతి సేవకునికే నచ్చదు, ఇక దేవునికి అట్ట నచ్చింది. ఆమేన్. మనము దేవునికి ప్రియముగా ఎంచబడతా ఉండాలా. మనల్ని చూచిన దేవుడు మనల్ని ఘనపరచాలి అని ఆయన అనుకోవాలి. ఎప్పుడైతే అటువంటి కార్యం జరుగుతుందో మన కుటుంబంలో ప్రభు మేలు చేయటం ప్రారంభిస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. దానియేలు పుస్తకం 10వ అధ్యాయం 18వ వచనం. దానియేలు 10:18.
అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు నాకు బహుప్రియుడువు,
నీవు నాకు బహుప్రియుడవు.
భయపడకుము,
ప్రియుడు కాదంట, బహుప్రియుడు. భయపడకుము.
నీకు శుభము కలుగునుగాక.
హల్లెలూయా. దానియేలు, నీవు నాకు బహుప్రియుడవయ్యా, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు శుభము కలుగునుగాక. దేవునికి ప్రియముగా ఉండే వారిని దేవుడు ధైర్యంగా ఉంచుతా ఉంటాడు. ఎటువంటి శోధనలోనైనా రా, ఏం కాదు, నా ప్రభు నాతో ఉన్నాడన్న ధైర్యం. దేవునికి ప్రియముగా బ్రతకని వారికి ధైర్యం ఉండదు. బలహీనతలు రాగానే సచ్చుబడిపోతారు. అమ్మా, బలహీనతలు రాగానే వెనకబడతారు, శోధన రాగానే వెనకబడతారు. అదే దేవునికి ప్రియముగా ఉంటే శోధనలో నిలబడతారు. ప్రతి పరిస్థితుల్లో ప్రభువు దగ్గర వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. వాళ్ళు ఓడిపోరు, వెనుదిరగరు. అమ్మా, నిర్లక్ష్యంగా దేవుని సందులో నిర్లక్ష్యంగా ఉండరు. వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ప్రతి సమస్యకు దేవుని సందులో వారు మొరపెట్టి జవాబును పొందుతూ ఉంటారు. ఈ రోజున మీకు చెప్పే మాట ఏంటంటే, దేవునికి ఎవరు ప్రియముగా ఉంటారో వారిని దేవుడు గనులుగా మార్చివేస్తూ ఉంటాడు. అది మొదటి మాట. రెండవది, దేవునికి ఎవరు ప్రియముగా ఉంటారో దేవుడు తన ఆత్మను వారి మీద కుమ్మరిస్తూ ఉంటాడు. మూడవది, దేవునికి ఎవరు ప్రియముగా ఉంటారో దేవుడు వారిని సురక్షితముగా కాపాడుతూ ఉంటాడు. 4, దేవునికి ఎవరు ప్రియముగా ఉంటారో దేవుడు వారిని విమోచిస్తూ ఉంటాడు. కనుక మీ కుటుంబం ఇంకా ఈ సంవత్సరం అంతా మీరు ఆయనలో నమ్మకంగా ఉండబట్టి ఈ వైభవం, ఈ సంతోషం, ఈ ఆరోగ్యం, అమ్మా నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగుతాయి. తిన్న తిండిని బట్టి బలం కలగదు, ఉన్న విధేయతను బట్టి కలుగుతుంది, నడిచే విధానాన్ని బట్టి కలుగుతుంది, నిలబడిన తీరును బట్టి కలుగుతుంది. ఎవరైతే నిలబడతారో ప్రభులో దేవుడు వారిని ఇంకా నిలబెడతాడు, ఇంకా బలపరుస్తాడు, ఇంకా వారిని గనులుగా మార్చివేస్తూ ఉంటాడు, ఇంకా వారిని విమోచిస్తూ ఉంటాడు, ఇంకా తన ఆత్మను కుమ్మరించి ఏ సైతానుగడికి మన మీద అధికారం లేకుండా మార్చివేస్తూ ఉంటాడు. దేవునికి ప్రియముగా ఎవరు బ్రతుకుతా ఉన్నా దేవుడు వారి మీద కనుదృష్టి నిలిపి దేవుడు వారిని సురక్షితముగా ఉంచి నడిపిస్తూ ఉంటాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేయనుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.